5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. Borugadda Anilను క్షమించేదే లేదన్న హైకోర్టు ఎందుకని ఇటువంటి తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది? గతంలో ఎప్పుడు ఏ ఒక్కరిపైన కూడా ఇంత దారుణమైన వ్యాఖ్యలు కోర్టు స్పందించిన తీరు లేదు. అసలు ఎందుకు స్పందించారు అనే విషయాలన్నీ కూడా పూర్తిగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా borugadda Anil ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆయన పైన మీ అభిప్రాయాన్ని, అట్లాగే అతనికి ఎటువంటి శిక్ష పడితే బాగుంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే borugadda Anil ఆయన గత 5 ఏళ్లలో చేసిన అరాచకాలు, ఆ వ్యాఖ్యలు అన్నీ ఇన్ని కావు, సభ్య సమాజం తలదించుకునేలాగా. మీరు గనక గమనిస్తే అతని వ్యాఖ్యల్ని సపోర్ట్ చేసేవారు కనీసం ఒక్కరు కాకపోతే ఒక్కరు కూడా ఇప్పటివరకు నాకైతే కనిపించలే. ఒకవేళ మీకు కనిపించారేమో, కనిపిస్తే ఆ మహానుభావులు ఎవరు అనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అటువంటి దౌర్భాగ్యమైన, నీచమైన, సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేటువంటి వ్యాఖ్యలు, అది కూడా కొన్ని మీడియా సంస్థల సమక్షంలో, అంటే అక్కడ ఇంటర్వ్యూలు అని చెప్పేసి వెళ్ళటం. అసలు మరి అట్లాంటి ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళని కూడా ఏమనాలో నాకు అర్థం కావట్లా. సో ఇతను ఇప్పుడు తాజాగా కోర్టుకు వెళ్ళారు బెయిల్ పిటిషన్ కోసం, అంటే బెయిల్ కోసం పిటిషన్ వేశారు కోర్టులో. వెళ్తే న్యాయమూర్తి గారు ఎంత సీరియస్ కామెంట్స్ చేశారు అని అంటే, అసలు ఇటువంటి వ్యక్తి అసలు సమాజంలో ఎలా ఉన్నాడు అని చెప్పి షాక్ అయ్యేలాగా. సో ఈయన చేసిన కామెంట్లకి అసలు క్షమించేదే లేదు, ఇట్లాగా సోషల్ మీడియాలో అనుచితమైన వ్యాఖ్యలు చేసిన వాళ్ళని ఎవరినైనా సరే అని చెప్పేసి కోర్టే చెప్పింది. అంటే ఇక చూడండి అతని కామెంట్స్ని ఏ విధంగా పరిగణించిందో కోర్టు అనేది. ఎందుకంటే గత 5 ఏళ్ల కాలంలో ఆయన ఏంటి, నేను వైసీపీ కాదు, వైసీపీ కాదని ఆయన చెప్పడు, వైసీపీ వాళ్ళు మాత్రం ఆయన వైసీపీ కాదని చెప్తారు. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన చలామణి అవుతూ ఉంటారు. అసలు ఆ పార్టీ అధ్యక్షులు ఎవరు అంటే మామూలుగా పార్టీ వ్యవస్థాపకులు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు. రామ్దాస్ అటావలే ఆయన కేంద్ర మంత్రి, సో ఆయన అనుచరుడు, నేను రాష్ట్రానికి సంబంధించి ఆ పార్టీకి అధ్యక్షుడిని అని చెప్పుకునే ఈయన మరి జగన్మోహన్ రెడ్డి గారితో వైసీపీతో ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ఏదైనా విమర్శిస్తే చాలు, ఏమనవసరం, విమర్శిస్తేనే. అధికారంలో ఉన్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారిని కాకపోతే ఎవరంటారు తప్పులు చేసినప్పుడు? సో జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా సరే ఏమైనా అంటే ఇంక ఇమీడియట్గా విరుచుకుపడిపోవడమే సోషల్ మీడియా వేదికగా, లేకపోతే ఫోన్ కాల్స్ చేయటం, బెదిరింపులు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, ఆయన ఎమ్మెల్యే కదా, ఆయనకి కాల్స్ చేసి బండికి కట్టి ఈడ్చుకెళ్తా, అలా చేస్తా ఇలా చేస్తా అన్న ఆయన బెదిరింపులు. ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే చెప్పనక్కర్లేదు, బండ బూతులు మాట్లాడారు.
సో ఇటువంటి ఆయన మరి ఎవరు వాదిస్తున్నారో కేసులు, మరి అది కూడా అర్థం చేసుకోవాలి. సో ఏదైతే కోర్టుకి పోలీసులు కూడా చెప్పారు, ఇతని గత నేర చరిత్ర ఎట్లా ఉంది ఏంటి అనేది మొత్తం కూడా వివరించడం జరిగింది. అది అన్నీ విన్న తర్వాతే ఈ విధంగా కోర్టు స్పందించడం. సో ఇతని వ్యాఖ్యలు ఎలా ఉంటాయంటే, నేను మళ్ళా పులివెందుల వాడినని, జగన్మోహన్ రెడ్డి గారి బంధువునని, అది ఇది అని చెప్తూ ఉంటారు. పైగా పెద్ద రౌడీ షీటర్ అని చెప్పేసి ఎవరినైనా భయపడలేదు, హ్యాంగర్ కొన్న షర్ట్ వేసుకొని వచ్చేస్తాను, ఎవరినైనా నరికేస్తాను, పొడి చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని. తీరా ఎవరైనా ఇంటికి వెళ్ళి ఎక్కడున్నావు నువ్వు అంటే మాత్రం కనపడ్డాక అది మంచం కింద దాక్కోవడమో, లేదా ఊరు వదిలి పారిపోవడమో, స్విచ్ ఆఫ్ చేసుకోవడమో, ఇట్లాంటివన్నీ చేస్తారు. అంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని, జగన్మోహన్ రెడ్డి గారు చేపించారో లేదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన పేరుని, ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా చలామణి అయిపోవటం. పైగా ఇంకా ఎవరైనా అక్కడ వ్యాపారాలు చేసుకునేవాళ్ళు చిన్న చేతగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి బెదిరించడం, మామూలు వసూలు చేయటం, నిన్ను అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి అంటాం. అంటే ఇక చూడండి ఎంత విచ్చలవిడిగా చెలరేగిపోయారు. పోనీ వైసీపీకి సంబంధం లేదనుకున్నాం, పోనీ పోలీసులు ఎప్పుడైనా సరే ఆయన వైపు కన్నెత్తి చూసారా? ఎప్పుడైనా సరే ఆయన అరెస్ట్ చేశారా? అదేమిటి అంటే ఆయన పైన ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇస్తే ఎప్పుడైనా కంప్లైంట్ తీసుకుంటారా? తీసుకోలేదు కదా. మరి ఈ విధంగా చేసి ఆయన వైసీపీకి సంబంధం లేదంటారు, వాళ్ళు ఎక్కడా ఖండించరు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని బంధువుని అని చెప్పుకొస్తే అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారైనా లేదా వైసీపీ టీం అయినా ఎవరో వాళ్ళు స్పందించాలి కదా. ఎందుకు స్పందించలా? బ్రహ్మాండంగా సమర్థించారుగా. సమర్థించారు అని అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి, ఒత్తాసు పలుకుతున్నారనే కదా. మరి ఇటువంటి వ్యక్తిని ఏం చేయాలి చెప్పండి సమాజంలో? అదేమిటి అంటే ఇంకా తైకమంట నేను దళితుణ్ణి ఇలా ఇలా అని మళ్ళీ కార్డులు వేసుకొచ్చేస్తారు. సో ఇక్కడ నేరం చేసిన వాడికి కులాల గురించి మతాల గురించి ఎవరు పరిగణించరు. అది చేసిన తప్ప ఒప్ప అనేది మాత్రమే చూడాలి. సో ఆ విధంగా దళితుడైతే నువ్వు నీ ఇష్టం వచ్చినట్లుగా ఎవరిని పడితే వాళ్ళని తిట్టేస్తాం, నరికేస్తాం, పొడి చేస్తాం అని అంటే ఇక సమాజం అంతా కూడా ఇలా చూస్తూ ఉండాలన్నమాట. సో పైగా కొన్ని మీడియా సంస్థలు ఆయనతో ఇంటర్వ్యూలు చేస్తే మరి ఎట్లా చేశారో ఏంటో అర్థం కావట్లా, ఎలా చేస్తారు అలాగా? సో అంటే ఆడబిడ్డల్ని, వాళ్ళ చిన్న పిల్లల్ని పొడి చేస్తాను, రేప్ చేసేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పేసి ఈయన చేసిన వ్యాఖ్యలు అవన్నీ గమనించిన తర్వాతే కదా కోర్టు కూడా ఈ విధంగా రియాక్ట్ అవుతూ ఉంది. పైగా బెయిల్ కావాలంట. సో ఇప్పటి వరకు ఆయన పోలీసు విచారణలో ఏ రోజైనా సరే విచారణ సహకరించి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారా? ఇంతవరకు అయితే నాకు తెలియలే. ఇప్పటివరకు ఆయన విచారించినప్పుడు సమాధానం చెప్పినట్లుగా ఎక్కడికక్కడ మర్చిపోయాను, నాకు గుర్తులేదు, నాకు అల్జీమర్స్ వచ్చిందనో లేకపోతే ఇంకోటి వచ్చిందనో, నాకు అనారోగ్యంగా ఉందేనో అంటాం. దానికి తగినట్టుగా పోలీసులు కూడా వ్యవహార శైలి ఎక్కడికక్కడ VIP treatment, మరి అదేం ట్రీట్మెంటు ఎందుకు ఇస్తున్నారో ఎవరికి అర్థం కావట్లే. అంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానురీతిగా తిట్టి ఇంట్లో ఆడవాళ్ళని సైతం రోడ్డు మీద లాగేసేలాగా అసభ్యకరమైన పదజాలంతో వినకూడని పదాలు, ఆ దోషణలు అవన్నీ కూడా మాట్లాడితే ఆ వ్యక్తిని తీసుకెళ్ళి ఏం కావాలండి మీకు, ఏసీ ఆన్ చేయమంటారా లేదా కాఫీ ఆర్డర్ చేయమంటారా, ఇవా చేసేది.
సో ఇదే ఎవరైనా చిన్న పిక్ పౌడర్ దొరికితే పోలీసులు ఎలా వ్యవహరిస్తారు? ఆ భాషా విధానం ఎలా ఉంటుంది? మరి అటువంటిది ఇట్లాంటి దూషణలు చేసిన వాడిని మాత్రం ఏమి అనకుండా చక్కగా పరుపులు వేయ, కుర్చీలు కూర్చోబెట్ట, టీఫీలు కాఫీలు టిఫిన్లు అన్నీ ఆర్డర్ చేయ, ఇది పరిస్థితి. సో అట్లా ఎవరైనా సరే పోలీసుల్లో ఆ విధంగా వ్యవహరించిన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే సమాజానికి ఏమని సంకేతం ఇస్తున్నారు? అదే పోలీస్కి భార్య బిడ్డలు ఉన్నారుగా, వాళ్ళ గురించి మాట్లాడితే అప్పుడు అట్లా వ్యవహరిస్తారా? సో తన దాకా వస్తే కానీ రియాక్ట్ అవ్వరా? ఎందుకంటే అతని గురించి మాట్లాడాలంటే ఆటోమేటిక్గా బీపీ వచ్చేస్తుంది ఎవరికైనా కానీ. సో ఆ కామెంట్స్ అట్లాంటివి, దాన్ని సమర్థించింది గత ప్రభుత్వం. మరలా అదేమిటంటే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అంటే వాళ్ళు మాట్లాడిందంతా కూడా సూక్తులు నీతులు, దాన్ని ఎక్కడా కూడా పాయింట్అవుట్ చేసి పిన్ పాయింట్ మాట్లాడరు. కానీ కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు, అందుకే లోపలేశారు అని చెప్పేసి అంటారా? సో ఒక ఎమ్మెల్యే లేదు, ఒక ఎంపీ లేదు, ఒక పార్టీ అధ్యక్షుడు లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, ప్రతి ఒక్కరిని ఎంత దారుణంగా మాట్లాడారండి. చివరికి చిరంజీవి గారి గురించి కూడా మాట్లాడతామే, వాడు వీడు ఇదే భాష. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే ఎవరు మాట్లాడినా ఇటువంటి భాషని ఖచ్చితంగా తప్పే. మరి దాన్ని ఎందుకని ఖండించట్లేదు అర్థం కావట్లా. సో అసలు అటువంటి వీడియోస్ని రిలీజ్ చేసిన మీడియా ఛానల్స్ పైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎవరైనా సరే మా మీడియాలో వేసినా మా మీడియా పైన కూడా చర్యలు తీసుకోవచ్చు అట్లాంటి భాషని, అట్లాంటి కామెంట్స్ని టెలికాస్ట్ చేసినందుకు. సో మన సొసైటీలో ఉన్నప్పుడు సమాజానికి ఏదో మంచి చేస్తున్నట్లుగా ఉండాలి, కానీ సమాజం సిగ్గుపడేలాగా మాత్రం వ్యవహరించకూడదు. అదేమంటే నేను బాగా చదువుకున్నాను, వెల్ ఎడ్యుకేటెడ్ అయితే ఇదేనా? దానికంటే అన్ఎడ్యుకేటెడే చక్కగా భాషను ఏ విధంగా మాట్లాడాలి, నలుగురిలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి అనేది వాళ్ళే చక్కగా చేస్తున్నారే. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఈయనకు బెయిల్ కావాలంట. ఇప్పుడు ఈయన పైన 2 చోట్ల కేసు నమోదైంది, అనంతపురంలో కూడా కేసు రిజిస్టర్ అయింది. మరి దీన్ని బట్టి ఏం చెప్పాలో మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ అనంతపురం 4th police స్టేషన్లో ఏదైతే కేసు నమోదైందో దానికి సంబంధించిన దాంట్లో ఆయనకి బెయిల్ కావాలంట. మరి బెయిల్ ఇవ్వాలో లేదో కూడా మీరే చెప్పండి. పైగా ఇదంతా కాకుండా మళ్ళీ దందాలు, దౌర్జన్యాలు, నరికేస్తాం పొడి చేస్తాం అనేది కాకుండా మరలా దందాలు అక్కడక్కడ మామూలు వసూలు చేయటం. మరి దీని వెనకాల ఎవరై ఉంటారు, ఎవరుండి ఉంటారు చూడండి, మీరే చెప్పండి. సో ఎందుకంటే ఒక ప్రభుత్వ హయాంలో ఎవరైనా సరే ఇట్లాంటి చర్యలకు పాల్పడినప్పుడు ఆ ప్రభుత్వందే బాధ్యత. చర్యలు తీసుకోకపోతే వాళ్ళే వెనకాల ఉండి సపోర్ట్ చేసినట్లుగా సంకేతం వెళుతుంది ప్రజలకి.
ఎవరినైనా సరే ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగోలేదన్న చాలు, అసలు నువ్వెవడరా చెప్పడానికి, అది ఇది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేయటం, ఫోన్లు చేసి బెదిరించేయటాలు, ఈ విధంగా అనమాట వ్యవహార శైలి. సో ఇప్పటికైనా కానీ అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే ఇటువంటి చర్యలు చేసిన వాళ్ళు మాత్రం క్షమించరాదు. ఎప్పుడైనా సరే ఇట్లాంటి వాళ్ళని క్షమించినా లేదా వాళ్ళని వెనకేసుకొచ్చినా ఆ పార్టీ మూల్యం చెల్లించుకోక తప్పదు. అది ప్రత్యక్షంగా మొన్న వైసీపీ అనుభవించింది కాబట్టి క్లియర్ కట్గా కనబడుతుంది కదా. సో మరి వైసీపీ నాయకులు దీనికి ఏం సమాధానం చెప్తారు? మీ హయాంలో ఎందుకు ఈ విధంగా జరిగింది, ఈ విధంగా ఎట్లా మాట్లాడిన వారిపైన ఎందుకు చర్యలు తీసుకోలేదు? సుమోటోగా కనీసం కేసు నమోదు చేయాలిగా, ఎవరైనా ఫిర్యాదు చేయడానికి భయపడుతున్నారు కాబట్టి అప్పుడు సుమోటోగా అయినా కేసు నమోదు చేయాలిగా, ఎందుకు చర్యలు తీసుకోవాలా? మరి దానికి ఏం సమాధానం చెప్తారు? మరలా ఇప్పుడు బెయిల్ కావాలని చెప్పేసి వెళ్ళటం, ఒక వయసు లేదు, ఒక అర్హత లేదు, ఏమీ లేదు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేయటమే. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా పట్టుకొని వాడు వీడు అని చెప్పేసి మాట్లాడతాం, లోకేష్ గారిని పట్టుకొని అదే భాష, పవన్ కళ్యాణ్ గారిని సైతం అదే భాష. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, సమాజంలో ఇటువంటి వ్యక్తులు మాత్రం దరిదాపుల్లో కూడా చేరనీయకూడదు. గతంలో కొంతమంది ఉండేవాళ్ళు, అఫ్కోర్స్ ఇప్పుడు వాళ్ళు అసలు ఎక్కడెక్కడ ఉన్నారో కూడా ఎవరో తెలియదు. సో వాళ్ళు వెళ్ళిపోయారనే లోపల ఇదిగో ఇట్లా తయారయ్యారు. కాబట్టి ఇప్పటి ప్రభుత్వం కూడా, అధికారంలో ఉన్న ప్రభుత్వం కూడా ఖచ్చితంగా మరి ఇటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని ఎక్కడా కూడా క్షమించకండి, ఏ పార్టీ అయినా సరే. వాళ్ళ వలన ఆయా పార్టీలే డ్యామేజ్ అవుతాయి అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఇదే. ఇతని వల్లనే వైసీపీ ఒక విధంగా చెప్పాలి అంటే బాగా డ్యామేజ్ అయింది. ఇతనొక్కడంటే ఇతనొక్కడే కాదు, దాదాపుగా పార్టీలో అఫీషియల్గా మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా ఆ భాషా ప్రావీణ్యం, వాళ్ళ యొక్క వాక్చాతుర్యం మామూలుగా ఉండేది కాదుగా. సో మొత్తానికి ఈయనకైతే బెయిల్ రిజెక్ట్ అయింది. మరి భవిష్యత్తులో ఎట్లాంటి కార్యాచరణ ఉండబోతుంది ఏంటో తెలియాలి. అలాగే పోలీసు విచారణలో మరి ఇంకా ముందు ముందు ఏమైనా సరే విచారిస్తే సహకరిస్తారా లేదా ఇదే తరహాలో ఉంటారా ఏంటో తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బోరుగడ్డ అనిల్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించనే కూడదు అని చెప్పేసి ఏదైతే హైకోర్టు చేసిన వ్యాఖ్యలపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.